ప్రధానంగా మీకు తెలియంది కాదు, మీ అందరి రక్తాన్ని చెమటగా మార్చి ఆనాడు ప్రజా ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కావాలని మీ కష్ట ఫలితంతో ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం 2 సంవత్సరాల నుంచి పేదవాళ్ల కోసం, పేదవాళ్ల అభివృద్ధి కోసం, పేదవాళ్లకు అండగా ఉంటూ పేదవాళ్ల శ్రేయసే ప్రధానంగా పెట్టుకొని ముందుకు నడుస్తున్న సంగతి మీకు తెలియంది కాదు. ఈ వర్ధన్నపేట నియోజకవర్గంలో, ముఖ్యంగా వర్ధన్నపేట మున్సిపాలిటీలో ఈ రోజు నా చేతుల మీదుగా సుమారు 294 కోట్ల రూపాయలతో వివిధ శంకుస్థాపనలు మిత్రులు నాగరాజు గారు నా చేతులతో చేయించారు. అంటే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసే భాగ్యాన్ని మాకు ఇచ్చారు అంటే అది మేము తెచ్చుకుంది కాదు, మీరిచ్చిందేనని సవినయంగా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. ఇది పేదోళ్ల ప్రభుత్వం, నిరంతరము పేదోళ్ల శ్రేయస్సు కోసం, పేదోళ్ల మంచి కోసం తాపత్రయపడే ప్రభుత్వం. ఆనాటి ప్రభుత్వం 10 సంవత్సరాలలో ఏమైనా అరాకొరా మంచి పనులు చేసుంటే ఆ మంచి పనుల్ని ఆపకుండా వాటిని ఇస్తూనే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం అప్పుల్లో ఉన్న పేదవాళ్ల ప్రతి ఇంటికి ఆడబిడ్డకి ఇబ్బంది ఉంటుందని 200 యూనిట్లు ఉచిత కరెంటు ఈ ప్రభుత్వం ఇచ్చింది. దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యం ఇయ్యకపోతే ధనికులు తినే సన్నబియ్యం బువ్వని పేదవాళ్లకు కూడా పెట్టాలని ఈనాటి ఈ ప్రభుత్వం పేదవాళ్లకి సన్నబియ్యం ఇస్తుంది. 10 సంవత్సరాల్లో రేషన్ కార్డు ఇయ్యాలనే జ్ఞానం లేకపోతే అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఇచ్చాం. పాత రేషన్ కార్డులలో కొన్ని పేర్లు మిగిలిపోతే కొత్త పేర్లు కూడా చేర్పించాం. పేదవాళ్ల పిల్లలు హాస్టల్లో చదివే వాళ్ళకి సరిగ్గా ఆనాటి ప్రభుత్వం బువ్వ పెట్టకపోతే 40% డైట్ ఛార్జీలు పెంచాం. ఆడపిల్లలకి 200% కాస్మెటిక్ ఛార్జీలు పెంచాం. అంతేకాదు, విద్యకి, వైద్యానికి పెద్దపీట వేసి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఇంతకు ముందే శంకుస్థాపన చేశాను. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్థాయిలో అద్భుతమైన స్కూళ్లు వడివడిగా ఈనాడు కట్టుకుంటున్నాం. ఆనాటికి మొక్కుబడిగా ఆనాటి ప్రభుత్వం కోళ్ల ఫారాల్లో, మూతపడ్డ రైస్ మిల్లులలో రెసిడెన్షియల్ స్కూల్స్ ఓపెన్ చేస్తే సరిగ్గా అనేక సందర్భాల్లో పిల్లలు ఇబ్బంది పడుతున్నారని గ్రహించి ఈనాడు అద్భుతమైన బిల్డింగ్లు కట్టి పేదవాళ్ళ పిల్లలు కూడా మంచి చదువు నేర్పించాలనే తపనతో ఈ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది. అంతేకాదు, 10 సంవత్సరాల్లో పేదోడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఒక ఇల్లు ఇవ్వాలనే జ్ఞానం కూడా ఆనాటి పెద్దలకు లేదు. పేదోడికి ఇల్లు ఇస్తే నాకేమి కమిషన్ వస్తుంది, కాళేశ్వరం కడితే నాకు కమిషన్ వస్తుందని కాళేశ్వరం కట్టి 1,00,000 కోట్ల కమిషన్ తీసుకున్నాడు తప్ప పేదోడికి ఇల్లు ఇవ్వలే. మీ దీవెనలతో వచ్చిన ఈ ప్రజా ప్రభుత్వం మొదటి సంవత్సరమే సుమారు 4,50,000 ఇళ్లతో 22,500 కోట్లతో ప్రతి ఇంటికి 5 లక్షలు ఉచితంగా ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి మొదటి విడత 3,500 ఇళ్లు ఇచ్చాం. దాంట్లో భాగంగా మన వర్ధన్నపేట మున్సిపాలిటీలో కూడా ఇచ్చాం. ఇది మొదటిసారి ఇచ్చాం. రేపు ఏప్రిల్లో మళ్లీ ఇస్తున్నాం. రేపు ఏప్రిల్ తో కలిపి ఇంకా 3 సార్లు ఇస్తాం. ఈ ఇల్లు ఇచ్చేటప్పుడు నీది ఏ కులమని అడగం, నీది ఏ మతమని అడగం, నువ్వు కాంగ్రెస్ మనిషి అయితేనే ఇస్తామని చెప్పం. నువ్వు పేదవాడు అయ్యుంటే చాలు, ఇల్లు పక్కా ఇస్తాం. ఇచ్చిన తర్వాత కూడా నువ్వు ఓటు వేస్తేనే ఇస్తామని కూడా కండిషన్ పెట్టం. ఆ తల్లికి చల్లటి దీవెనలుంటే తప్పకుండా ఆ తల్లి మనసులో దీవిస్తుంది. ఆ నమ్మకం మాకుంది. అంతేకాదు, రైతును రాజును చేస్తానన్నాం. వరేస్తే ఉరే అని ఆనాటి ప్రబుద్ధుడు చెప్తే వరేసిన రైతన్నకి సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు బోనస్ 500 ఇచ్చాం. రైతు బంధువు ద్వారా నువ్వు 10,000 ఇస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 12,000 ఇచ్చాం. 9 నెలలలో 21,000 కోట్లు 26 లక్షల మంది రైతన్నలకు 2 లక్షల రూపాయల చొప్పున రుణమాఫీ చేశాం. 10 సంవత్సరాలలో 1,00,000 రూపాయలు కూడా నువ్వు రుణమాఫీ చేయలేకపోయావు. ఇవన్నీ జీర్ణించుకోలేక ఒంటి నిండా విషం పెట్టుకొని విషము కక్కుతూ మళ్లీ అధికారంలోకి ఎప్పుడు రావాలని తాపత్రయపడుతున్నావే తప్ప పేదవాడి కష్టాలు తెలియని నీవు దొర పోకట పోయి పేదవాళ్ళను విస్మరించి ఇబ్బంది పెట్టిన నువ్వు పదవి పోయిన తర్వాత ఈనాడు అచ్చేసిన ఆంబోతెద్దులాగా రోడ్లెమ్మటి తిరిగి కాంగ్రెస్ పార్టీని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ఈ ప్రభుత్వాన్ని ఎలా నీ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావో నీ సంస్కారానికే వదిలేస్తున్నాం. ఆనాడు అధికార అహంకారంతో ఏవైతే తప్పులు చేశావో అది ఫోన్ ట్యాపింగ్ కానీ, కాళేశ్వరం కానీ, పవర్ పర్చేజ్ కానీ, ఈ రేసులు కానీ ఏవైతే తప్పులు చేశావో తాగినోడు కడతాడు తాళ్ల పొన్నన్నట్టు తప్పు ఎవడైతే చేస్తాడో, తప్పు ఎవడైతే చేశాడో తప్పు చేసిన వాడు శిక్షకి అర్హుడు. దాంట్లో నువ్వు 100కి 100% ముందుంటావు. చివరగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఆనాడు అద్భుతంగా కాంగ్రెస్ పార్టీని దీవించారు. సంక్షేమ కార్యక్రమాలను ఈనాడు ఈ ప్రభుత్వం ఇస్తుంది. అభివృద్ధిని ఎక్కడా కుంటి పడకుండా పేదవాళ్లకు అందిస్తుంది. ఈ వర్ధన్నపేట మున్సిపాలిటీని కూడా నందనవనములాగా తీర్చిదిద్దాలని మీ గౌరవ శాసనసభ్యులు నిరంతరము పోరాటం చేస్తున్నారు. చాలా వరకు సక్సెస్ అయ్యారు. ఏవైతే తండాలున్నాయో ఈ తండాలు గ్రామ పంచాయతీలుగా మార్చాలని పట్టుబడుతున్నారు. 100కి 100% అది సక్సెస్ అవుతారు. ఈ రాబోయే 1-2 రోజుల్లో మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. మీరందరూ కాంగ్రెస్ సైనికులు, కాంగ్రెస్ సింహాలు, కాంగ్రెస్ జెండాని భుజాన మోసే మీరంతా ఈ వర్ధన్నపేటలోని 12 డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని అత్యధిక ఓట్లతో ఆనాడు నాగరాజన్నను ఎలా అయితే ఆశీర్వదించి దీవించారో, ఈనాడు ఈ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ పక్షాన వచ్చే ప్రతి అభ్యర్థిని మనస్ఫూర్తిగా దీవించండి, ఆశీర్వదించండి. వెన్నెల లాంటి మీ ప్రేమ అభిమానాలని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల మీద చూపించండి. 200 యూనిట్లు మీకు అందుతున్నాయి. రేషన్ కార్డు ఇచ్చాం, ఉచితంగా ఆర్టీసీ బస్ సౌకర్యం కల్పించాం. చివరికి పల్లెంలో తినే సన్న బువ్వను కూడా ఈ ప్రభుత్వమే ఇస్తుంది అనేది ఒక్కసారి మీరు గుర్తు పెట్టుకొని అత్యధిక ఓట్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలని పదే పదే నా తోబుట్టువులందరినీ, నా అన్నదమ్ములందరినీ శిరస వంచి అభ్యర్థిస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. Thank you అన్న.